బంగారం, నువ్వు నా జీవితంలో లేని రోజంటూ ఉంటే ఆ రోజు ఈ ప్రపంచంలో నేను లేని రోజని నేను నీకు రోజా పువ్విచ్చి ప్రపోజ్ చేసిన రోజే ఫిక్స్ అయ్యాను. బంగారం, నువ్వు నన్ను దూరం పెట్టింది నీకు ఒక్కరోజే కావచ్చు, కానీ ఆ ఒక్కరోజు దూరం నాకు వంద రోజుల భారంలా ఉంది. బంగారం, నా గుండె కొట్టుకున్నంతకాలము మరవకూడదు అని నా గుండెపైన నీ పేరు రాశాను. నువ్వు దూరమైతే ఆ పేరు చెరుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఆ పేరు వెనక దాగి ఉన్న గుండె మాత్రం ఖచ్చితంగా ఆగిపోతుంది. బంగారం, నాకు నువ్వు దగ్గరై నా గుండెపైన నీ పేరుని బతికిస్తావో లేక నాకు దూరమై నా సమాధి పైన నా పేరు రాస్తావో నువ్వే ఆలోచించుకో బంగారం. బంగారం, చివరిగా ఒక్క మాట, నువ్వు నాతో ఉంటే ఈ ప్రపంచాన్నైనా జయిస్తాను, కానీ నువ్వు నాతో లేకపోతే పది నిమిషాలైనా జీవించలేను బంగారం. ఇట్లు నీ రాక కోసం కాకిలా ఎదురు చూస్తున్న నీ ప్రియమైన బంగారం. ఫ్రెండ్స్, ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ కవిత మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని మంచి కవితల గురించి అయితే మన ఛానల్లో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.